హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మేమైతే అందరం కలిసి మొన్న ఒక మూవీ షూట్కి వెళ్ళామండి.
ఏయ్, ముఖం కనిపించనివ్వకుండా చేస్తావా నా పెద్ద కొడుకుది?
అక్కడ మేము ఎంత హ్యాపీగా ఉన్నామనేది చూడండి ఈ వీడియో.
వీడియో తీస్తున్నాను.
భోజనాలు అయ్యేటప్పుడు తీసానమాట, అందుకే ఒరిజినల్ వాయిస్ కట్ చేయట్లేదు చూడండి.
ఆహా, ఆ స్టైల్ చూసారా? మా శివన్న ఎక్కడున్నా సరే అంతే. ఏ తీయి.
ఒక తల్లి కడుపున పుట్టకపోయినా సరే అందరం కూడా అన్నదమ్ములు అక్కచెల్లెల్లా కలిసిమెలిసి పనిచేసామండి.
చూసారా ఎలా గోక్కుంటున్నారు?
చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా హ్యాపీగా ఒక పిక్నిక్కి వెళ్ళినట్టు అనిపించింది అనమాట మా మూవీ షూట్.
ఏంట్రా కుళ్ళు?
చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మీరు చూస్తారని చెప్పేసి ఈ వీడియో నేను అప్లోడ్ చేస్తున్నాను.
ఏ ఉంచురా.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇంకా మన ఛానల్లో నేను ఎక్కడికైనా షూట్కి వెళ్ళేటప్పుడు అక్కడ మేకింగ్ వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి.
ఆ, చెప్పండి శివగారు, చెప్పండి చెప్పండి.
మీ సపోర్ట్ అయితే నాకు కావాలి ఫ్రెండ్స్. చూడండి, ఆయన శివ బోయ్ గారు అనమాట. ఇంకా వీళ్ళందరూ కూడా మా టీమేనండి, చూస్తున్నారు కదా.
యాక్షన్ చేస్తే అలాగే అనిపిస్తుంది ఎవరికైనా ఓవర్ యాక్షన్ లాగా.
ఇంకా భోజనాలు వడ్డించుకునేటప్పుడు ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ మేమైతే ఈ షూట్ కంప్లీట్ చేసుకున్నాం ఫ్రెండ్స్.
ఈవిడ పేరు మహి గారు.
ఏంట్రా?
ఇంకా అప్పటి వరకు కొంతమంది అయితే గమనించలేదండి. ఇంకా ఆ తర్వాత గమనించిన తర్వాత ఎవరికి నచ్చినట్టు వాళ్ళు సరదాగా మాట్లాడారు, నా ఛానల్ కోసం కూడా చెప్పారు. చూస్తున్నారు కదా. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.
శివగారు, A Mahi hi చెప్పు.
Please friends subscribe.
శివగారు మీరు కూడా.
నమస్తే madam, hi.
Akshay అలా స్పందన లేని మనిషి కూడా.
Please do subscribe Rajeswari Sharma blog. చెప్పాను మీరు. రాజేశ్వరి వ్లాగ్సా?
ఆహా, యాక్టర్ రాజేశ్వరి.
యాక్టర్.